పట్టణంలో మనం నిర్మించుకున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతే గతంలో మనం లబ్ధిదారులను ఎంపిక చేసుకున్నామో ఆ తర్వాత వెంటనే ఎన్నికలు కూడా రావడం వల్ల ఏ లబ్ధిదారుకి ఏ ఇల్లు ఇవ్వాలనే విషయంలో తీయవలసిన లాటరీ మనం తీసుకోలేకపోయినాం. కొంత చిన్న చిన్న పనులు కూడా మిగిలి ఉండే. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఆ పనులు కూడా పూర్తి చేసి చివరికి వచ్చినాయి. ఇంకొక నలభై శాతం ఉన్నట్టుంది అంతే. వాస్తవానికి అన్నీ అయిపోయిన తర్వాత లాటరీ తీసి మిమ్మల్ని గతంలో నిర్మించిన ఈ కేసీఆర్ గారే వచ్చి ఎట్లయితే మీకు హ్యాండ్ ఓవర్ చేసిండ్రో ఇవి అయిపోయినాక కూడా మన జిల్లా మంత్రి గారు కూడా వచ్చి అందరం కలిసి వాటిని ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. సరే, ఈ లోపల మీరు కొంత ఆందోళన పడుతున్నట్టున్నారు. ఆందోళన అక్కర్లేదు, ఎవరి వాళ్ళకే వస్తాయి. అప్పుడు మనం లాటరీ ఎట్లయితే తీసి అందరి సమక్షంలో న్యాయం చేసినామో ఏ ఒక్క చిన్న పైరవి లేకుండా, ఎక్కడ చిన్న పొరపాటు జరగకుండా, ఇది కూడా కలెక్టర్ గారు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా ఎవరెవరికి ఎట్లా ఇవ్వాలి, వికలాంగులు వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి మొదలు కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే వాళ్ళకి వచ్చేటట్టు చూడాలని చెప్పి ప్రభుత్వ నిబంధనలు కూడా ఉన్నాయి. మానవత్వం కూడా మానవ మానవత్వంతో చేయాల్సిన పని కూడా. అదే కాకుండా వికలాంగుల కోటాలు వచ్చిన వాళ్ళే కాకుండా జనరల్ కోటాలో వచ్చిన వికలాంగులకు అదే పద్ధతిలో ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరి కుటుంబంలోనైనా జనరల్ కోటాలో వచ్చిన వాళ్ళ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఇతరులు కూడా వికలాంగులు ఉంటే వారికి కూడా ఈ ప్రయారిటీలో పెట్టి అందరికీ కూడా కింద వచ్చేటట్టుగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా పారదర్శకంగా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా మనం ఈ కార్యక్రమాన్ని రాష్ట్రానికి దేశానికి ఆదర్శంగా ఉండే పద్ధతుల్లో నిర్వహించుకున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చిన దీనికి అధ్యక్షత వహిస్తున్న ఆర్డీఓ గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్ మిత్రులు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులు, ఈ సంతోషంగా ఆతృతగా మా నెంబర్ ఎందుకు ఖాయం చేసుకుందామని వచ్చిన మీ లబ్ధిదారులైన సోదరీమణులందరికీ, హాజరైన మిత్రులందరికీ నా నమస్కారాలు. సో తప్పకుండా అధికారులు చెప్పిన పద్ధతుల్లోనే మీరందరూ కూడా వెళ్ళాలి. ఇవాళ లాటరీ తీసి మీ నెంబర్ ఖాయం చేస్తారు. మీరు పోయి చూసుకొచ్చుకోండి, ఇబ్బంది లేదు. దాన్ని ఇంకేదైనా మీరు అదనంగా చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ మీరు ఇళ్ళలో పోయే డేట్ మాత్రం కలెక్టర్ గారే ఇస్తారు, మంత్రి గారిని అడిగి. తప్పకుండా వారు ఇచ్చిన డేట్ ప్రకారమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక మీకు ఖాయమైన తర్వాత మీకు ఎక్కడేం అనుమానం అక్కర్లేదు, భయం అక్కర్లేదు. మీ నెంబర్ మీకు ఖాయమైన తర్వాత చూసుకొని రండి. అందులో ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మళ్ళీ నాకు చెప్పండి, ఇబ్బంది లేదు, అధికారులకు చెప్పండి. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కూడా అందుబాటులో ఉంటారు. సో ఏదన్నా అన్నీ కూడా మంచిగా శాంతియుతంగా ఒక పద్ధతి ప్రకారం ఎట్లయితే న్యాయంగా మీకు వచ్చినాయో ఇండ్లు, అదే పద్ధతుల్లో ఇళ్ళలో పోయే కార్యక్రమాన్ని కూడా మంచిగా పెద్దగా పండగలాగా చేసుకుందాం. అందరి ఇళ్ళల్లో ఒకటేసారి పండగ చేద్దాం. మంత్రి గారు కూడా వస్తారు, జిల్లా మంత్రి గారు. తప్పకుండా ఇప్పుడు డ్రా తీసి ఇస్తారు. ఎవ్వరు కూడా మీ మీ స్థానాల నుంచి లేవద్దు, కదలొద్దు. ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండండి. అధికారులకు పూర్తిగా సహకరించండి. ముందు వచ్చిన వాళ్ళకి ఏదో అయిపోయింది, మాకు ఇక్కడ వస్తుందో రాదో అని అనుమానం అక్కర్లేదు. మీకు ఇండ్లు ఎన్ని ఉన్నాయో అంతమంది ఆ రోజు తీసినాం, ఎక్కడ ఇబ్బంది కాకుండా. ఆ రకంగా మీరందరూ కూడా అధికారులకు సహకరించాలని, మంచిగా శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలని చెప్పి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు ఇంటి ఓనర్లు ఎప్పుడో అయినా మీరు కానీ ఏ ఇంటికి అనేది మీకు టెన్షన్ ఉంది, మాకు ఉంటుందో పోతుందో మళ్ళీ కొత్తది ఇస్తారో ఏమో అని భయపడ్డారు. నేను ఉండగా అట్లాంటి ఇక్కడ జరగవు, ఎట్టి పరిస్థితుల్లో అప్పుడు జరగనీయలే, ఇక కూడా జరగవు. ఇప్పుడు మంత్రిగా లేకున్నా ఎమ్మెల్యేగా అంతకంటే ఎక్కువ గట్టిగానే ఉంటా నేను. చూస్తున్నారు మీరు, ఎక్కడ చిన్న అన్యాయం జరగనిచ్చేది లేదు. తప్పకుండా మీ అందరు ఈరోజు సంతోషంగా మీ నెంబర్లు తీసుకొని పోతారని చెప్పి ఆశిస్తూ ఈ లబ్ధిదారులైన ఇంటి నెంబర్ ఖాయం చేసుకుంటున్న మీ అందరికీ శుభాకాంక్షలు.